ఆహాహాహాహా, ఇంకా ఏం చెప్పాలి, ఆ బిట్స్ చాలు కదా ఆ పాట ఏంటో తెలుసుకోవడానికి. అసలు ఎన్ని బిట్స్ కూడా అక్కర్లేదు, ఫస్ట్ ఆ mute guitar రాగానే తెలిసిపోతుంది ఎంత గొప్ప పాట ఇది. ఓకే, సో అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట బోయవాని వేటుకు గాయపడిన కోయిల వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. అయితే ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు మొదటిసారి వచ్చిన వాళ్ళకి, వీక్షకులకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటికి స్వర విశ్లేషణ చేస్తుంటాను. అంటే రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, హై ప్రయారిటీ సీరియల్ నెంబర్, అలా ఆ రెండు రకాలుగా విభజించి ఆయా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అయితే ఇది సోగ్గాడి పెళ్ళం అనే సినిమాలో, ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంతేనా, తొంభై ఒకటిలో వచ్చింది, ఎర్లీ నైంటీస్ అనుకోండి, నాకు సరిగ్గా ఏడాది గుర్తులేదు. బట్ మ్యూజిక్ నాకు తెలిసి బప్పీ లహరి గారి కంపోజిషన్ నాకు చాలా బలంగా అనిపిస్తోంది. కానీ సినిమాలో మరి టైటిల్స్లో క్రెడిట్స్ ఇచ్చింది కోటి గారి పేరు ఉంది, సంగీతం కోటి గారు అని ఉందని చెప్పి మా వాళ్ళు చెప్తున్నారు. నాకు కూడా చూసిన గుర్తు. అందువల్ల మరి ఎందుకని అట్లాగా జరిగిందో, ఎక్కడ పొరపాటు జరిగిందో మనకైతే తెలియదు. కానీ ఇది కంపోజిషన్ కంపోజిషన్ ఖచ్చితంగా బప్పీ లహిరి గారిదే. బయట శబ్దాలు వస్తున్నాయి, దయచేసి ఏమనుకోవద్దు. కోటి గారి పేరు ఉంది, బట్ నాకు తెలిసి ఇది బప్పీ లహిరి గారి కంపోజిషన్. అలాగే లిరిక్స్ అంటారు, గీత రచన విషయంలో కూడా కొంత గందరగోళంగా ఉంది. ఎందుకంటే మా వాళ్ళు రెండు పేర్లు చెప్తున్నారు, గురుచరణ్ అనే ఒక వ్యక్తి, అలాగే రసరాజు. సినిమాలో ఎక్కడ కూడా రసరాజు గారి పేరు లేదు, గురుచరణ్ గారి పేరే ఉంది. బట్ ఫలానా పాటకు వీళ్ళు గీత రచన అని కూడా లేదు, మొత్తంగా ముగ్గురు రాశారు అని ఆయన పేరు ఉంది. అలాగే సంగీతం కోటి అని ఉంది తప్ప బప్పీ లహరి గారి పేరు లేదు, అలాగే రసరాజు గారి పేరు లేదు. మీలో ఎవరికైనా గీత రచన చేసింది ఎవరో ఖచ్చితంగా తెలిస్తే దయచేసి మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఓకే, సో పాడింది kjy Yesudas గారు. ఇది మూడు శృతిలో ఉన్నది, ఈ అంటారు మూడు శృతి. ఇందులో ప్రధానంగా abhayri రాగం అంటే హిందుస్థానీ రాగంలో భీంపలాస్ అంటారు. abhayri రాగం ఎట్లుంటాయి, అలాగే కానడ, కానడ ఉంది కొంచెం, అలాగే minor scale కొన్ని కొన్ని ప్రయోగాల వల్ల, కార్డ్స్ వల్ల minor scale అని తెలుస్తుంటుంది. సో ఎస్ సిక్స్ ఎయిట్ తక్కిట్ట తక్కిట్ట తక్కిట్ట. బయట శబ్దాలు వస్తున్నాయి, క్షమించాలి. ఏ సమయంలో నేను ఖాళీ చేసుకుని వీడియో చేసినా కూడా బయట ఏవో రకమైన శబ్దాలు, చప్పుడు, అంతరాయం, శబ్ద కాలుష్యం జరుగుతూనే ఉంటుంది. మరి ఇది ఎప్పటికీ ఈ దేశంలో అవుతుందో తెలియట్లేదు. సో తక్కిట్ట తక్కిట్ట సిక్స్ ఎయిట్ అంటారు, తిస్రి జాతికి చెందినటువంటి నడక. ఇది ఒక్క భాగంలో పూర్తి చేస్తున్నాం. చాలా చిన్న పాట, చాలా గొప్ప పాట. నాకు వర్క్ చాలా సరళంగా అనిపించింది. ఓకేనా? సో మొదలు పెడదాం. అయితే ఆనవాయితీగా ఈ ఛానల్లో కొన్ని విషయాలు అనుకోవడం ఉన్నది. ఫస్ట్ జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఒక రెండు నిమిషాలు వీడియో కనబడుతుంది. ఆ వీడియో ఉన్నదంతా చూడండి, చదవండి. మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతాయి, మీ సందేహాలన్నీ నివృత్తి అయిపోతాయి. ఇంతకీ దేని గురించి ఇది అంటే, it's all about becoming members and big membership పొందడం ఎలాగా ఈ channel. It's all about becoming members and getting membership on this channel. సభ్యత్వం పొందడం, సభ్యులు అవ్వడం. దానివల్ల మీకు ప్రయోజనం, ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ప్రారంభికులకు కూడా చాలా సులువుగా నేర్చుకునేలాగా, అర్థమయ్యేలాగా నేర్చుకునేలాగా నేను రూపొందించాను. అది ఈ పాటికే అంటే కింద సంవత్సరమే అప్లోడ్ చేసాం, పూర్తయిపోయింది, అన్ని వీడియోస్ అప్లోడ్ అయిపోయాయి. కానీ మీరేం వరీ కానక్కర్లేదు. ఈ రోజున ఈ తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఈ ఛానల్లో ఆ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ ఓపెన్ అవుతే చక్కగా చూసి మీరు నేర్చుకోవచ్చు. ఈ మధ్యనే అంటే ఈ నెలలోనే జనవరి ఐదో తారీఖు నుంచి ఫ్లూట్ కోర్సు తాలూకా అంటే వేణువు విధానం ఫ్లూట్ కోర్సు తాలూకా వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. ఆ రోజు కోర్సు మొదలైంది. ఇప్పటికి మూడు వీడియోలు అప్లోడ్ అయ్యాయి. ఈ మెంబర్స్ అయిన వాళ్ళకి ప్రత్యేకంగా వారి కోసం మాత్రమే నెలకి ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నట్టే. తర్వాత ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మా ఛానల్ గురించి, నా గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకొక పని చేయాలి, మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. దానికి రెండు పద్ధతులు. ఒకటేమో ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో మా వాళ్ళు కమ్యూనిటీ ట్యాబ్ అని ఉంటుంది, అక్కడ సెప్టెంబర్లో ఒక పోస్ట్ పెట్టారు, అందులో ఒక లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. లేదా మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి కదా, మధ్యలో స్టేటస్ అనే దాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకొకటి, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఐఫోన్లో కానీ లేకపోతే మ్యాక్ సిస్టంలో కానీ సరిగా అవ్వట్లేదు అని మాకు చాలామంది చెప్తున్నారు. అందువల్ల సులువుగా పని అయిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, చాలా సులభంగా పని అయిపోతుంది. సరేనా?
మాకు ఇలాగ సమస్య ఉంది అని తెలియజేసిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు. తర్వాత సినిమా గురించి విశేషాలు కూడా చెప్పుకోవడం ఆనవాయితీ ఉంది ఈ ఛానల్లో, బట్ మా వాళ్ళకి దొరకలేదట ఎక్కడ కూడా విశేషాలు. సో మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పచ్చు, కామెంట్లో పెట్టండి. అలాగే ఇలాంటి చక్కటి పాటలకి స్వర విశ్లేషణ జరుగుతుంటుంది కాబట్టి ఈ ఛానల్లో ప్రతి వీడియో కూడా మొదటి నుంచి చివరి దాకా చూడండి, జాగ్రత్తగా వాయించేది, పాడేది, చెప్పేది అన్నీ కూడా గమనిస్తూ వినండి, సరేనా? సో మొదట మనకి mute guitar first music start అయ్యేది, అది కూడా ఒక డిలే డిలే పెట్టారన్నమాట అట్లా ఇచ్చారు. దీనికి కార్డ్స్ ఎలా అంటే కార్డ్స్, సో ఈ మైనర్ చాలా క్లియర్గా గిటార్ మీద వినబడుతుంది. E minor, D major, G major ఈ మూడు ఉంటాయి. అట్లా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మనకి bells మీద చాలా ఒక థీమ్ బిట్లా అనుకోండి, ఈ పాటలో వస్తూనే ఉంటుంది అది అట్లా. స ప మ రే గ రి స ప మ రే గ రి ఇట్లా నాలుగు సార్లు వస్తుంది. అయిపోయాక ఫ్లూట్ ఎంత బాగున్నాయి, చిన్న చిన్న బిట్లు ఎంత చక్కగా ఉన్నాయి బిట్స్. మ ప ని ద ని ద ని మ ప ని ద ని ద ని ప. తర్వాత స్ట్రింగ్స్ మీద మ ప స ని ద ని ప, అది పై స్థాయిలో. తర్వాత సితార్ మ ప ప ని ద ని ప ద మ మ గ, సారీ మా నుంచి గా స్లైడ్. మళ్ళీ స్ట్రింగ్స్ రే స ని ప గ రి స. ఆహా, ఆ ముఖ్యమైన విషయం చెప్పాలి. మోహన్ బాబు గారికి జేసుదాస్ అంటే సారీ జేసుదాస్ గారు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, గౌరవం. అందువల్ల మోహన్ బాబు గారు నిర్మించినటువంటి నలభై రెండు సినిమాల్లో ఇరవై ఐదు సినిమాల్లో జేసుదాస్ గారి పాట ఉంటుంది. బా భలే విచిత్రం కదా. విచిత్రం అంటే నా ఉద్దేశం ఎంత గొప్ప విశేషం ఇది. ఆయనకు ఉండేటువంటి అభిమానాన్ని అట్లా చాటుకున్నారు మోహన్ బాబు గారు. నలభై రెండు సినిమాల్లో ఇరవై ఐదు సినిమాల్లో జేసుదాస్ గారి పాట ఉంటుంది. దాదాపు నాకు తెలిసి తొంభై శాతం అన్ని హిట్ సాంగ్సే. అంటే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైనా కానీ మోహన్ బాబు గారు నిర్మించిన చిత్రంలో జేసుదాస్ గారి పాట ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది అంతే. ఆయన అలా అంటే ఒక కండిషన్ పెడతారనుకుంటా, what ever it is, ఒక గ్రేట్ అసోసియేషన్, ఒక గొప్ప బంధం వారి ఇరువురిది.
అయిందా? సో మళ్ళీ ఇది వస్తుంది అనమాట. ఇది
స ప మ రి గ రి.
అయితే ఈసారి ఏం చేశారు, సితార్ అట్లా సా మాత్రం నాలుగు సార్లు ఇచ్చారు. దీంతో పాటుగా ఆ bells వస్తుందన్నమాట. అయిపోయాక ఇక్కడి నుంచి జేసుదాస్ గారు పల్లవి మొదలు పెడతారు.
నా నా నా.
అది తీసుకోవడం గా నుంచి తీసుకోవాలన్నమాట. బాబా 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 ఆ ఎత్తుగడ అంటే ఓపెనింగే క్లిక్ అవ్వాలి. ఏదైనా ఒక ట్యూన్ చేస్తే కదా, ఒక బాణీ తయారు చేసే మనిషికి, ఒక కంపోజర్కి, సంగీతకారుడికి ఆ బాణీ ఎత్తుకుంటే అలా ఒక లైన్ పాడగానే ఆహా అనిపించాలి. అలా ఏ స్కేల్ తీసుకోవాలి, దానికి ఏ రాగం తీసుకోవాలి, ఆ రాగంలో ఏ ప్రయోగం అయితే ఈ సిచ్యువేషన్ బాగుంటుంది, ఆ లిరిక్కి తగ్గట్టుగా ఉంటుంది, దాంట్లో భావం బయటపడుతుంది, ఇలాంటివన్నీ తట్టి టక్కమని ఒక ట్యూన్ ఇస్తారు. ఆ ట్యూన్ ఇంత గొప్పగా వస్తుంది. బప్పీలహరి గారు హ్యాట్స్ ఆఫ్ సార్. సో ఆ గా నుంచి తీసుకోవాలన్నమాట. గ ప ప ప ప మగ మగ ప మ రి గ రి గ స
నీ స రి రి ప మ గ మ గ ప మ రి గ రి గ స.
ఆహాహా ఏ అనగానే మళ్ళీ చక్కగా ఒక సితార్ పెట్టే
ప మ గ రి స గ రి స.
ప ప మ గ రి స గ రి స. ఏ ఇప్పుడు మళ్ళీ పాడతారు జేసుదాస్ గారు. తర్వాత అనుపల్లవి. మ ప ని ద ని ద ని ద ని ప ప మ ద ని ని మ ప ని ద ని ద ని ద ని ప ప. ఇక్కడ కారణాన్ని కన్నా కూడా dharbaaree kaanada, ఎందుకంటే దావన్. మ ప మ ప స ని స ని ప
మ గ మ గ ప మ రి గ రి గ స.
ఆహా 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 ఓహో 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 ఎంత గొప్పగా మన యొక్క ఆనందాన్ని వెలిబుచ్చినా తక్కువే, అంత గొప్ప అనుభూతి ఈ పాట. ఇంకోటి సింగర్స్ చాయిస్, ప్లేయర్స్ చాయిస్, గాయకుల ఎంపిక, వాయిద్యకారుల ఎంపిక. ఎందుకంటే వాయించాలనిపిస్తూనే ఉంటుంది, పాడాలనిపిస్తూనే ఉంటుంది, అలాంటి బాణి ఇది.
మ ప స ని స ని ప మ గ మ గ ప మ రి గ రి గ స.
సో మొత్తం ఒకసారి చూద్దాం. అయితే మళ్ళీ పల్లవి లైన్ అంటారు కదా, అప్పుడు ఒక చిన్న రాగం పాడతారు జేసుదాస్ గారు.
గ గ స ని ప ని ప స గ గ స ని ప ని ప స
అన్నారు. అంటే జస్ట్ రీటచ్ చేయాలి అట్లా. మొత్తం చూద్దామా? అంతే. ఇక్కడి నుంచి మనం రెండో sangeetham చూద్దాం. bells ఇచ్చారు మళ్ళీ.
ప ని స ప గ రి ప ని స ప గ రి ప ని స ప గ రి
అలా నాలుగు సార్లు. తర్వాత ఫ్లూట్. బా ఎంత చక్కగా ఉంటాయి బిట్స్.
బ స స స స స ని ద ని ప ప స స స స స స స స స ని ద ని ప.
తర్వాత ఇదంతా కూడా దాటు చూసారా, పల్లవిలో మాత్రమే దావని వచ్చింది, ఇదంతా కూడా దాటు. ఫస్ట్ మ్యూజిక్లో కూడా దాటువే. తర్వాత ఏంటంటే సితార్.
ని ద ని ప స ని స ని ద ప మ గ రి గ రి గ స.
ఆహా, అది బిట్. ఇదైపోయిన తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ అన్ని చక్కగా ప్రతి బ్యాక్గ్రౌండ్లోనూ అన్ని ఇన్స్ట్రుమెంట్స్ వాడారు.
బ స ని ద ప మ మ ని ద ప మ గ గ మ గ రి గ రి స స ప.
బాబా బాబా బ్యూటిఫుల్ బిట్.
నుంచి మనకి చరణం.
మ ప ని ప స స స స ని ద ని ద ని ప ప ప
ఆహా, అలా ఒళ్ళు పులకరించిపోవట్లే వింటుంటే బాణి. పప్పిలహరి గారు సూపర్ సార్, సూపర్. వెంటనే ఒక ఫ్లూట్ బిట్.
ని ద ని ద ని ద ని ప ప
ఈసారి ఒక సంగతి పాడారు.
మ ప ని మ ప మ ప ని మ ప స స స
ఆ పా సా నుంచి అదే సా స్లైడ్ పా నుంచి సా వరకు. ఓకే, ఈసారి ఏంటంటే సితార్ మీద ఇచ్చారు బిట్.
ని ద ని ద ని ద ని మ ప మ ప
ఓకేనా? ఇంకొక సంగతి పాడారు సార్ జేసుదాస్ గారు.
మ ప ని మ ప స స స.
ఆహా, ఓకే, ఇంతే లైన్, చరణం ఒకటే లైన్ చూసారా? మూడు సంగతులు వేయించారు, అంతా ఒకటే లైన్. దీని తర్వాత అనుపల్లవి జాయిన్ అయిపోతుంది, అంతే. సుమారుగా అనుపల్లవి నోట్సే.
మ ప ప ప ప ప మ ప స ని స ని ప మ గ గ మ గ మ గ మ రి గ రి గ స
ఆహా అనగానే స్ట్రింగ్స్ మీద
ప ని స గ ప.
అన్ని బిట్స్ కూడా ఎంత క్యూట్గా ఉన్నాయి, ముద్దుగా ఉన్నాయి చూసారా? అంతే. అక్కడి నుంచి మధ్య పల్లవి. అయితే చరణం ఒకసారి చూసేద్దాం. క్షమించారు, మళ్ళీ వాయిస్తాం, బాగాలేదు, మధ్యలో తప్పు వచ్చేసింది.
మళ్ళీ సేమే.
నా
ఇక్కడ మూడో sangeetham మనకి స్టార్ట్ అయింది, షెహనాయి. బా ఎంత బాగుంటుంది ఆ బిట్ కూడా.
స గ రి స ని స ని స గ రి స స రి గ మ మ మ
ప మ మ ని ద ప ప గ రి స రి స. ఏమని చెప్పాలి, ఫస్ట్ సెకండ్ నుంచి లాస్ట్ సెకండ్ దాకా పాటలో ప్రతి బిట్ ఎంత అందంగా ఉన్నాయో. వా.
స గ రి స ని స ని స గ రి స
స రి గ మ మ మ ప మ మ ని ద ప ప గ రి స రి స. మొత్తం వాయిస్ షెహనాయి చూడండి. మ ప మ ని ద ప ప
గ రి స రి స.
ఇక్కడ దా వన్, ఇక్కడ మాత్రం దా వన్ మళ్ళీ వాడారు. ఇక్కడే మనకు తెలుస్తుంది minor scale అని. తర్వాత స్ట్రింగ్స్
స గ రి స ప ని స ప గ రి స
స రి గ మ మ ప ద మ మ ప ద ని ప ని ని స. చెప్పాను కదా కార్డ్స్ కొన్ని ఫ్రేజెస్ వల్ల minor scale అని. ఇక్కడ చాలా ముఖ్యంగా కార్డ్స్ తెలుస్తాయి.
బాబా బాబా. సో
సరిగమ
అన్నప్పుడు ఏ మైనర్,
మ పద మ మ పద ని
డి మేజర్,
ప ని ని ప ని ని ప ని ని సా.
wow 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 wow. G major, B major, మళ్ళీ ఈ మైనర్.
నా ద ద ద ల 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 ల.
సో అట్లా కార్డ్స్ మీద బేస్ చేసిన ఫ్రేజ్ అది.
సరిగమ
మ పద మ మ పద ని ప ని ని
స నా ఆ
ద ర ర. సారీ మళ్ళీ చెప్తాను.
సరి ర ర ల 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 ల. ఏ తర్వాత bells మీద ఇచ్చారు కార్డ్స్, అంతే. దీని తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ పల్లవి స్టార్ట్ అవ్వకముందు ఏదైతే వచ్చిందో
నా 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 నా
అది కూడా ఏంటి సితార్ తోటి అట్లా నాలుగు సార్లు వచ్చి రెండో చరణం మళ్ళీ సేమ్, ఏమి తేడా లేదు. రెండో చరణం మొదటి చరణం రెండో ఒకటి. కోడ అంటే పాటకి చివరిలో ఒక పొడిగింపు ఏంటంటే మళ్ళీ ఇదే బిట్ bells మీద ప్లస్ సితార్. అయితే కార్డ్ ఏమి ఇచ్చారంటే స్ట్రింగ్స్ మీద ఇచ్చారు. అలా నాలుగు సార్లు ఈ బిట్టుతో పాటుగా ఈ మైనర్ కార్డ్ స్ట్రింగ్స్ మీద వస్తుంది. ఒకసారి ఎందుకంటే ఆ బిట్స్తో పాటుగా చరణం చూస్తే ఎంత బాగుంటుంది కదా, ఒకసారి చూసేద్దాం.
సారీ, ఆహాహాహా. ఓకే, సో ఇది వరుస సంఖ్య ప్రకారం ఈ పాట పూర్తి చేశాను. సో రేపటి వీడియోలో ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు కూడా తెలియదు, రేపే మా వాళ్ళు చెప్తారు అప్పటికప్పుడు. సో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ ఎక్స్ట్రాడినరీ కంపోజిషన్ బై బప్పీ లహరి గారు చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.